Upcoming officers, welcome back to my channel. మీరు తమ్నైల్ చూసి లోపలికి వచ్చారు కదా, ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు అని. ఈ ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు అని క్వశ్చన్ మీరు రేజ్ అవుతుంది అంటే, ఒకటి మీరు అన్ని సబ్జెక్ట్స్ కంప్లీట్ చేసి ఉండాలి, లేదంటే ఎగ్జామ్ డేట్ ఎప్పుడు వస్తుందో అప్పుడున్న ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలని. ఈ రెండిట్లో మీరు ఏంటి అనేది అది మీకు అర్థమవుతుంది. బట్ నేను చెప్పేది ఏంటంటే అందరికీ సీరియస్ ఆస్పిరెంట్స్కి ఈ క్వశ్చన్ అనేది ప్లీజ్ ఆలోచించకండి. ఎందుకు చెప్తున్నా అంటే ఈ క్వశ్చన్ ఆలోచిస్తే మీరు చదవలేరు. నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్కి ఆల్రెడీ చెప్పాను నేను, ఈ క్వశ్చన్ ఆలోచించకండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్ డేట్స్ వచ్చేసాయి, ఓ ఫార్టీ డేస్ ఉన్నాయి, థర్టీ డేస్ ఉంది ఎగ్జామ్ అని. అప్పుడు మీరు ఏం చేస్తారండి? అప్పుడు ఏం చేస్తారు చెప్పండి? మీరు ఏం కంప్లీట్ చేస్తారు? ఏం రివిజన్స్ చేసుకుంటారు? అవన్నీ వేస్ట్ కదా. మీరు ఈ టైంని యూటిలైజ్ చేసుకోండి, దాని గురించి ఆలోచించకండి. ప్రతి ఒక్కరు నాకు కాల్ చేసి కూడా సార్ ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు సార్, ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు సార్ అంటున్నారు. అసలు సీరియస్గా ఉన్న వాళ్ళు దాని గురించి ఆలోచించరు. ఎగ్జామ్ డేట్స్ వస్తాయి, వచ్చిన తర్వాత మనకు టైం ఉండదు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళే తర్వాత రివిజన్స్ చేసుకుని ఎగ్జామ్ క్లియర్ చేస్తారు. నేను అదే చెప్తున్నాను అందరికీ, చాలా క్లారిటీగా చెప్తున్నాను, అదే చెప్తున్నాను. మీరు దాని గురించి ఆలోచించకండి, మీరు ప్రాసెస్ని ఫాలో అవ్వండి, సబ్జెక్ట్స్ కంప్లీట్ చేసుకోండి, పాలిటీ కంప్లీట్ చేయండి, ఎకానమీ కంప్లీట్ చేయండి, సైన్స్ అండ్ టెక్నాలజీ కంప్లీట్ చేయండి. డేట్స్ వచ్చాక రివిజన్స్ చేసుకోండి, ఎగ్జామ్ క్లియర్ చేస్తారు. నేను అందరిలాగా మిస్గైడ్ అనేది చేయనండి, ఏదో ఒక మంత్ చెప్పేసి అట్లా ఏమి ఉండదు. కానీ మ్యాక్సిమం నా ఎస్టిమేషన్ ఏంటంటే, ఎస్టిమేషన్ అది కూడా డిసెంబర్ లోపు నేను అనుకుంటున్నాను కన్ఫర్మ్ జరుగుతుంది మెయిన్స్ అనేది. ఎందుకంటే వాళ్ళకి కొంచెం ప్రెషర్ అనేది ఎక్కువ అయిపోయింది పోస్ట్ పోన్ అవడం వల్ల. చైర్మన్ అపాయింట్ చేయాలి, గవర్నమెంట్ సైడ్ కూడా ఆలోచించాలి, మన ప్రెషర్ ఎక్కువ అయిపోయింది కాబట్టి వాళ్ళు చైర్మన్ అపాయింట్ చేసి వెంటనే డేట్స్ అనేవి ప్రకటించాలి. గ్రూప్ వన్ ఆగిపోయింది, గ్రూప్ టూ ఆగిపోయింది, కానిస్టేబుల్ ఎగ్జామ్స్ ఆగిపోయి ఉన్నాయి. ఏ గవర్నమెంట్కైనా ఇట్లా ఉంటే ఫె ఫెయిల్ అయిపోద్ది కదా. ఇప్పుడు తెలంగాణలో కూడా జరిగింది ఏంటంటే నిరుద్యోగుల వల్ల సగం వాళ్ళు బీఆర్ఎస్ ఓడిపోవడం కారణం కూడా ఏంటంటే నిరుద్యోగులే మెయిన్ కారణం అంటున్నారు. అలాంటి డేంజర్ సిచ్యువేషన్లోకి ఏపీ వాళ్ళు పోవాలని అనుకోరు. అది నేను చెప్పేది ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకేం ఆలోచించకుండా ఆ క్వశ్చన్ ఇంక మీరు రేజ్ కాకూడదు, ఎవరు ఆ క్వశ్చన్ నన్ను అడగకూడదు. మీరు సీరియస్గా దాని గురించి వదిలేయండి. వన్ మంత్లో టూ మంత్స్లో డేట్స్ వస్తే మీరు ఇంకా సార్ ఈ సబ్జెక్ట్ డౌట్స్ ఉంది, ఆ సబ్జెక్ట్ డౌట్స్ ఉందో నాకు కాల్ చేయాలి. ఇంకా ఒకసారి ఆ క్వశ్చన్ అనేది రేజ్ చేయకండి. సీరియస్గా ఉన్న వాళ్ళు జాబ్ కొట్టాలి, మనం జాబ్ మీద ఫోకస్ చేయండి, స్టడీ మీద, సబ్జెక్ట్స్ కంప్లీషన్ మీద ఫోకస్ చేయండి, రివిజన్స్ మీద ఫోకస్ చేయండి, ఓకేనా? వాళ్ళు ఎగ్జామ్స్ పెట్టాలిగా, నెక్స్ట్ ఇయర్ జాబ్ క్యాలెండర్ అంటున్నారు కదా, జాబ్ క్యాలెండర్ అంటే ఈ ఇయర్ నోటిఫికేషన్ కంప్లీట్ చేయాలిగా. అలా బేసిక్గా ఆలోచించినా కానీ ఎగ్జామ్ అనేది జరుగుద్ది. అది ఎప్పుడన్నా జరిగినా టూ మంత్స్ అవ్వచ్చు, త్రీ మంత్స్ అవ్వచ్చు, కానీ మనం కంప్లీట్ చేసుకున్న నైన్ హండ్రెడ్ పోస్ట్లో మనం ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అయితే అందరికీ నా ఛానల్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.